రైట్, ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పై ఓ యువకుడు దాడికి ప్రయత్నించాడు. కేజ్రీవాల్ పాదయాత్ర చేస్తున్న సమయంలో ఆ యువకుడు దూసుకొచ్చినట్లుగా తెలుస్తోంది. వెంటనే ఆప్ నాయకులు, కార్యకర్తలు స్పందించారు. ఆ యువకుడిని పట్టుకున్నారు. అతన్ని ఆప్ శ్రేణులు చితకబాదాయి. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ మాజీ సీఎం అయిన అరవింద్ కేజ్రీవాల్ పై ఓ యువకుడు దాడికి ప్రయత్నించినట్లుగా తెలుస్తోంది. కేజ్రీవాల్ పాదయాత్ర చేస్తున్న ఈ ఘటన చోటు చేసుకుంది. వెంటనే ఆప్ నాయకులు, కార్యకర్తలు స్పందించి ఆ యువకుడిని పట్టుకుని అతన్ని ఆప్ శ్రేణులు చితకబాదిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
జమీమా, దాదాపు అంటే ఢిల్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి వేళ ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ పై ఒక అంగతుడు ఈరోజు ఒక లిక్విడ్ తో దాడి చేశారు. అసలు ఈ సంఘటన మొత్తం ఓవరాల్ గా ఢిల్లీలో దాదాపు 2025లో ఢిల్లీ ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్ పాదయాత్ర కూడా ప్రారంభించారు. అయితే ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పావులు కదుపుతున్నటువంటి వేళ ప్రతి ఏరియా, ప్రతి నియోజకవర్గానికి కూడా కేజ్రీవాల్ పాదయాత్ర చేస్తున్నారు. అదే విధంగా ఈ రోజు గ్రేటర్ కైలాష్ అన్నది చాలా ముఖ్యమైనటువంటి ప్లేసు, సౌత్ ఢిల్లీలో ఉన్నటువంటి ప్లేస్ గ్రేటర్ కైలాష్. అయితే ఈ రోజు ఆయన పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో ఈ సంఘటన చోటు చేసుకున్నది. ముఖ్యంగా అంటే కొన్ని వేల మంది ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే సమావేశమైందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా స్టేజ్ పై నుంచి కూడా సమావేశంలో మాట్లాడారు. తర్వాత సమావేశం నుంచి కిందికి దిగి అక్కడ ఉన్నటువంటి ఇరువైపులో ఉన్నటువంటి పబ్లిక్ ను తను మాట్లాడుతూ వాళ్ళతో కరచాలనం చేస్తూ వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక అంగతుడు అంటే ఒక వ్యక్తి సడన్ గా ఒక లిక్విడ్ తీసుకొని వచ్చి 2 అడుగులు తన మీద వేసేటటువంటి తన మీద లిక్విడ్ ని వేయడము, వెంటనే ఆ సంఘటన అంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్ గా ఇలాంటి సంఘటన జరిగేసరికి ఆయన 2 అడుగులు వెనక్కి, సీఎం కేజ్రీవాల్, మాజీ సీఎం కేజ్రీవాల్ 2 అడుగులు వెనక్కి వేసినటువంటి వెంటనే పక్కన ఉన్నటువంటి సెక్యూరిటీ అంతా కూడా అతన్ని ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే మొత్తం మీద ఎవరు అంటే ఇలాంటి సంఘటన ఇప్పటి వరకు కూడా కేజ్రీవాల్ మీద ఢిల్లీలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. మొట్టమొదటిసారిగా ఇలాంటి సంఘటన జరిగింది. మొత్తం మీద ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు అనుకోవచ్చు, హై సెక్యూరిటీ అంతా కూడా వెంటనే అతన్ని పట్టుకొని అసలు తనకు ఈ విధంగా ప్రేరేపించడానికి కారణం ఏంటి, దీని వెనకాల ఎవరి హస్తం ఉంది అంటూ కూడా మొత్తం అంతా కూడా వాళ్ళు అతన్ని పట్టుకొని వెంటనే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కొట్టడము, తర్వాత పోలీసు సిబ్బంది అంతటిని కూడా అతన్ని ఆధీనంలోకి తీసుకొని దీని వెనకాల ఎవరు ప్రేరేపించారన్నది కూడా మొత్తం దర్యాప్తు చేస్తున్నారు. అయితే తను వేసినటువంటి లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ వల్ల అయితే మన మాజీ సీఎం కేజ్రీవాల్ పై పైన వేయడంతో శరీరం పైన షర్ట్ మీద అంతా కూడా పడడంతో వెంటనే తను తేరుకుని పక్కకి వెళ్ళడంతో కొంత ఏదైతే ఉపద్రవం నుంచి తప్పించుకున్నారో అది ఎలాంటి లిక్విడ్, ఆ లిక్విడ్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత పక్కలో ఉన్నటువంటి ఒక నివాసము అక్కడ దగ్గర అంటే ఏదైతే పాదయాత్ర చేపడుతున్నారో పక్కలో ఉన్నటువంటి ఒక నివాసానికి అతన్ని వెంటనే తీసుకుని వెళ్ళడము, అక్కడ నుంచి కొంతమంది డాక్టర్లను కూడా రప్పించినట్లు కూడా తెలుస్తుంది. కానీ ఓవరాల్ గా అక్కడ నుంచి వెంటనే కేజ్రీవాల్ ని తీసుకెళ్ళారు. అంటే అది ఎలాంటి లిక్విడ్, ఒక కెమికల్ లాంటిదా ఏది అన్నది కూడా కొంత ఇప్పటి వరకు కూడా ఇంకా మనకు సమాచారం రావాల్సింది. అయితే ముఖ్యంగా దీని వెనకాల ఇలాంటి సంఘటన జరగడం అన్నది కొంత దిగ్భ్రాంతికరమైనటువంటి విషయము. దీని వెనకాల ఎవరున్నారు, ఎవరి హస్తం ఉంది అన్నది కూడా పోలీసులంతా కూడా కూపి లాగుతున్నారు. Jemima.
Right, thanks for the updates and details Kala.